Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము రాయలసీమ స్టైల్లో క్యాబేజీ రైస్ చేస్తున్నాము. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడైనా రాత్రి అన్నం మిగిలిపోయినప్పుడు పొద్దున్నే ఇంట్లో క్యాబేజీ కనుక ఉంటే క్యాబేజీ రైస్ చేసుకొని తిని చూడండి, ఎంచక్కా బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేస్తారు. చాలామందికి క్యాబేజ్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు, కానీ ఇలా చేస్తే ఎలాంటి వారైనా సరే చాలా టేస్టీగా ఉందని ఇష్టంగా తింటారు. హడావిడిగా ఆఫీస్ వెళ్ళే వారికి, స్కూల్కి వెళ్ళే వారికి లంచ్ బాక్స్లకి కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే మార్నింగ్ టిఫిన్కి కూడా ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ఈజీగా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్ రుచి వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ క్యాబేజీ రైస్ కోసం మేము ముందుగా ఒక గ్లాస్ రైస్ని ఉడికించి ఉంచుకున్నాము. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో కారంకి సరిపడా ఎండుమిర్చి, కొన్ని ధనియాలు, కొన్ని జీలకర్ర, అలాగే కొన్ని మిరియాలు కూడా వేసి కాస్త అలా దోరగా వేయించుకొని కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వీటన్నిటిని మాడకుండా బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసి చల్లారనివ్వాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఇందులోనే ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించి ఇలా పొడవుగా తరిగిన ఉల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఈ మధ్యలో మంచి వాసన వచ్చేటువంటి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా ఈ కలర్లోకి చేంజ్ అయ్యాక ఇందులోనే ఒక స్పూన్ పసుపు వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక క్యాబేజీని ఈ విధంగా సన్నగా తరిగి నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసుకొని ఇందులో వేసుకొని బాగా ఈ తాలింపులో కలిసేలా కలుపుతూ వేయించుకోవాలి. ఈ క్యాబేజీ ఉడికే కొద్దీ నీరు ఒడుస్తుంది కనుక ఇందులో నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్ రుచి వస్తుంది. ఈ క్యాబేజీ బాగా వేగేలోపు ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండు కొబ్బరి ఉన్నాయి కదా, వాటిని మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే 4-5 పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో ఇలా ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొనేసి ఫ్రై చేసుకునే క్యాబేజీలో వేసి బాగా ఈ మసాలా అంతా క్యాబేజీకి పట్టేలా కలుపుకొని ఇందులోని చెమ్మంతా ఇమిరిపోయేంత వరకు వేయించుకోవాలి.
ఈ మధ్యలో కొద్దిగా మ్యాగీ మసాలా వేసి దీన్ని కూడా బాగా కలిసేలా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాదాపు ఒక 10 నిమిషాలకి ఈ క్యాబేజీ అంతటికి మసాలా బాగా పట్టి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇదిగో ఇలా నీరు అనేదే లేకుండా ఇమిరిపోవాలి. అప్పుడే ఈ రెసిపీ రుచి చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోనే ఉడికించుకున్న రైస్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మేమైతే ఒక గ్లాస్ రైస్ వేసాము, మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు సరిపడా వేసుకోండి. ఇలా బాగా క్యాబేజీ అంతా కూడా రైస్కి పట్టేలా కలుపుకొని అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకుంటే ఈ నెయ్యి వాసనతో క్యాబేజీ రైస్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ టేస్టీ క్యాబేజీ రైస్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం. చూడండి, కలర్ఫుల్గా చూడటానికి ఎంత బాగుందో కదా, చూడగానే తినేయాలనిపించేలా ఉంది. చాలా బాగుంటుందండి. దీని రుచి చూసిన వారు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ చలికాలంలో జలుబు చేసిన వారికి నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, ఎవరైనా సరే అస్సలు మిస్ కావద్దు, చాలా టేస్టీగా ఉంటుంది.
ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.